అరే what is surprise?
ఇది నిమ్మకాయ చెట్టు కాదురా, ఇది మసంబి చెట్టురా.
అవునరా, చూడంగా
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మాకు తెలియని సర్ప్రైజ్ వచ్చింది, విచిత్రమైన.
ఇది
మాకు ఎప్పుడు తెలియదు అసలు.
ఇది మేము ఇది మేము
ఈ మసంబి చెట్టు, మీకు మసంబి తెలుసా?
చెప్పండి.
ఇది మసంబి చెట్టు, మీకు మసంబీలు అంటే తెలీదా? బత్తాయిలు చూడండి.
హలో ఫ్రెండ్స్, హలో ఫ్రెండ్స్, ఇది మేము చూడంగానే ఏమనుకున్నామంటే ఇది ఇంత పెద్దగా నిమ్మకాయలు ఏందిరా ఇట్లా కాస్తున్నాయి అనుకున్నాం.
ఇది
కానీ దగ్గరకు వచ్చి చూస్తే ఇది ఒక మసంబి చెట్టు. మసంబిని తెలుగులో బతాయి అని చెప్తారు. ఒకసారి చూడండి, ఇది మొత్తం మసంబి చెట్టే. మేము అసలు చూడలే, ఇప్పుడే మేము చూస్తున్నాం. మాకు షాకింగ్ ఉంది ఫ్రెండ్స్, చూడండి.
విచిత్రంగా అసలు మాకు ఎప్పుడు తెలియదు ఫ్రెండ్స్.
అండ్ ఇది కింద ఏదో ఉంది ఫ్రెండ్స్, ఇదేదో కాయలాగా ఉంది, మనకైతే ఇది తెలీదు. ఒకసారి తీసి చూద్దాం. హలో ఫ్రెండ్స్, ఇది అస్సలు వెళ్ళట్లే.
అది వాటర్ వేయడానికి ఫ్రెండ్స్, కింద పొలంలో ఇట్లా పెడతారు, లోపల వస్తుంది.
కాదు ఫ్రెండ్స్, ఇదైతే దీంట్లోపల ఒక చిన్న హోల్, చిన్న సర్కిల్ లాంటిది ఉంటుంది ఫ్రెండ్స్. నేను మర్చిపోయినా దీన్ని మొత్తం చూడండి, బ్లూ కలర్ది
చూడండి ఎంత బాగా చూడండి,
ఎంత గట్టిగా ఉన్నదో చూడండి ఫ్రెండ్స్. అది పీకుతుంటే ఎంత గట్టిగా ఉన్నదో చూడండి.
చూడండి బాగా కాసింది కదా ఈ పండు. హైదరాబాద్ తీసుకెళ్ళి మంచిగా తింటాం, ఎంజాయ్ చేస్తాం.